సెకండ్ డే మార్నింగ్ చూస్తున్నారు కదా, మా రూమ్లో నుంచి చూస్తే మంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. మేమైతే స్కూటీస్ అయితే బుక్ చేసుకున్నాం. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, 2 స్కూటీలు అయితే బుక్ చేసుకున్నాం. డైలీ అయితే 400 అన్నమాట. అయితే మేము 4 డేస్కి అయితే బుక్ చేసుకున్నాం, 1600 రూపీస్ అన్నమాట. అయితే చూస్తున్నారు కదా, ఇవే 2 స్కూటీలు.
హాయ్ గైస్, మనం అయితే ఇప్పుడు క్యాలంగట్ బీచ్కి అయితే వచ్చినాం. అటు లోపలికి వెళ్తున్నాం ఇక.
ఈరోజు వచ్చేసి మేము వాటర్ గేమ్స్ ఆడటానికి అయితే వెళ్తున్నాం. ఒక్కొక్క గేమ్స్ ఇక ప్యాకేజ్ అయితే చూడాలి, చూసుకొని మేమైతే ఇప్పుడు గేమ్స్ అయితే వెళ్తాం. ఇక ఇప్పుడు చూస్తున్నాం, స్ట్రైట్గా అయితే బీచ్కి అయితే వెళ్తున్నాం, క్యాలగట్ బీచ్.
క్యాలంగట్ బీచ్ గైస్, మనమైతే బాగా క్యాలంగట్ బీచ్కి వచ్చినాం. ఇక్కడ లొకేషన్స్ అయితే బాగున్నాయి. వావ్.
మేమైతే 3 గేమ్స్ అయితే బుక్ చేసుకున్నాం. అవి వచ్చేసి 1000 రూపీస్. జెట్స్కి రైడ్ వచ్చేసి వాటర్లో స్పీడ్గా అలలపై జంపింగ్ చేస్తుంటే మస్తు అనిపిస్తుంది. ఫస్ట్ అయితే చారిగాడు అయితే వెళ్తుండు లోపలికి. వాళ్ళు వెళ్ళాక వాడి ముఖం చూద్దాం ఎట్లుంటుందో. వాడైతే కొంచెం భయపడుతుండు. సెకండ్ టైం అయితే రాకేష్ వాడు వెళ్ళాడు లోపలికి. థర్డ్ టైం అయితే నేను వెళ్ళాను. చాలా మస్తు అనిపిస్తుంది. అలపై ఇట్లా ఎగురుతుంటే మస్తు మస్తు ఫీల్, ఆ ఫీల్ మస్తు అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము వెళ్ళేది బోట్ రైడింగ్ అనమాట. బోట్ రైడింగ్ ఒక సముద్రంలో కొంచెం దూరం దాకా తీసుకెళ్ళి మాకు పారాసైలింగ్ చేపిస్తారు. ఇప్పుడైతే మేమైతే అందరం కలిసి ముగ్గురం కలిసి పారాసైలింగ్ కోసం ఒక బోట్ రైడ్ కోసం బుక్ చేసుకున్నాం. ఇప్పుడైతే బోట్ రైడ్లోనే వెళ్తున్నాం. మాకు బాబు బోట్ రైడ్ అయితే వాడు మొత్తం సముద్రంలో ఇట్లా ఒకసారి ముంచుతాడు, ఒకసారి తీసుకుపోతాడు పైకి. చూస్తున్నారు కదా, బోట్ రైడింగ్ సముద్రం మధ్యలో ఇట్లా తీసుకెళ్ళి అటు ఇటు స్కిట్లు కొట్టుకుంటా మామూలుగా వాటర్ అంతా మా ఫేస్ పై పడుతుంది. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఈ ఒక మూమెంట్ అయితే. మాకైతే మస్తు థ్రిల్లింగ్ అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మీకే చూస్తున్నారు కదా మా మీద వాటర్ ఎలా పడుతుందో ఒకసారి చూడండి. కాకపోతే చూస్తున్నారు కదా, మమ్మల్ని అయితే పారాసైలింగ్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే పారాసైలింగ్ ఒక్కొక్కరిని ఇంకో పడవ ఉంటుంది, ఆ పడవ పైన తీసుకెళ్ళి పారాసైలింగ్ చేపిస్తారు. ఫస్ట్ అయితే మా చారిగాడు అయితే ఎక్కాడు. ఫస్ట్ వన్ తీసుకుపోయి నీళ్ళకు పై దాకా తీసుకెళ్ళి, తర్వాత కొంచెం పైకి తీసుకెళ్ళాక నీళ్ళ సెకండ్ టైం అయితే నేను రాకేష్ అయితే కొంచెం వెయిట్ లేదని మమ్మల్ని అయితే ఇద్దరిని ఎక్కామన్నారు. కాకపోతే మా ఇద్దరిని పైకి తీసుకెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళాక మళ్ళీ వాటర్లో ముంచి, సెకండ్ టైం కూడా మళ్ళీ వాటర్లో ముంచి మాకు కొంచెం పై దాకా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారు. చాలా బాగుంది పారాసైలింగ్ అయితే. మాకైతే చాలా ఎంజాయ్ అనిపించింది. ఫస్ట్ కొంచెం భయం అయింది అంతే. గేమ్స్ అయితే అయిపోయాయి, చాలా గేమ్స్ అయితే చాలా ఎంజాయ్ చేసాం. కానీ ఇప్పుడైతే చాలా అలసట అయిపోయింది, ఇక రూమ్కి వెళ్ళాలి.
బీచ్ చూస్తాము. ఇప్పుడే బయటకి అయితే పోతున్నాం ఇక.